Hi everyone, welcome to my channel. బాగున్నారా అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను నా thousand subscribers జర్నీ గురించి మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి మీ ముందుకైతే వచ్చేసానండి. సో ఇంకా ఫేస్ చూపించడం కన్నా మా ఊరి వాతావరణం చూపిద్దామని చెప్పేసి, మా ఊరి వాతావరణము, మా ఊరి ఎట్లా ఉంటుంది ఏంటి అని చూపిద్దామని చెప్పేసి మా బాబు, నేను, మా వారైతే వచ్చినామన్నమాట చెరువు గట్టుకి. సో మా చిన్నోడైతే ఫుల్గా ఆడుకుంటున్నాడు. చెరువు బాగుంది కదండి, చాలా బాగుంటుంది అనమాట. ఊళ్ళో వాతావరణం అయితే భలే ఉంటుందండి. ఇంకా మా చిన్నోడైతే ఆ చెరువు దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నాడు. ఫుల్గా చేపలు ఉన్నాయి కనిపిస్తున్నాయి మా అని ఆడుతున్నాడు అనమాట. సో మేము వచ్చినప్పుడల్లా అలా వెళ్తూ ఉంటాము. సో తాటి చెట్లు కూడా భలే ఉంటాయండి. అసలు ఇలాంటి వాతావరణంలో మీతో ఈ విషయం షేర్ చేసుకుంటున్నందుకు నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. ఆ విషయం ఏంటంటే, నా thousand subscribers జర్నీ ఏంటంటే, నేను స్టార్టింగ్లో అండి నాకైతే వ్యూస్ లేదు, సబ్స్క్రైబర్స్ లేదు. ఒకటి రెండు సబ్స్క్రైబర్స్తో చాలా రోజులు గడిచిపోయిందండి నిజంగా. ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు కూడా రోజు వీడియో అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. ఎప్పుడు అప్లోడ్ చేద్దామా, ఎప్పుడు అప్లోడ్ చేద్దామా అనుకుంటూ ఉండేదాన్ని. అసలు డే ఎప్పుడు కంప్లీట్ అవుతుందా, నెక్స్ట్ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేద్దామా అన్నట్టు ఉండేది నాకైతే. సో కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తే అట్లానే ఉంటుంది కదా. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్కి స్టార్ట్ చేసి ఉంటే మీకు కూడా తెలుస్తుంది, ఎప్పుడు అప్లోడ్ చేద్దామా ఎప్పుడు అప్లోడ్ చేద్దామా అనిపించేదండి. తర్వాత ఏమైందంటే అసలు వ్యూస్ రావట్లేదు, వాచ్ అవర్ రావట్లేదు, ఏం రావట్లేదు, ఏంటి ఇదంతా వదిలేద్దామని అనిపించిందండి. కాకపోతే మనం స్టార్ట్ చేసిన వెంబటే మనం ఇంకా చాలే అని డిసప్పాయింట్ అవ్వడం ఎందుకని చెప్పేసి అప్లోడ్ చేద్దు చేస్తూ ఉంటే మనకు ఖచ్చితంగా వస్తుంది రీచ్, చూద్దాము అని చెప్పేసి స్టార్ట్ అయితే చేసినామన్నమాట. సో రోజు ఒక వీడియో పోస్ట్ చేస్తూ షార్ట్స్ ఎక్కువ అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. సో ఇంకా మా చిన్నోడైతే చూడండి శంఖాలు దొరికినాయంట చెరువులో, శంఖాలను అయితే చూపిస్తున్నాడు. ఇంకా మనం అనుకుంటూ ఉంటాం కదండి, బాగుంది కదా ఇలా మనం రోజు వీడియో అప్లోడ్ చేద్దాము అని చెప్పేసి చేస్తూ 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 ఇంకా మన కొంచెం కొంచెంగా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా వ్యూస్ వచ్చాయండి ముందుగాలు. ఆ తర్వాత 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 మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వ్యూస్ వస్తాయా రావో తెలియదు, వస్తే రానివ్వు లేకపోతే లేదు, బట్ మనమైతే వీడియో పెడదాము అని అనుకొని ఇంకా రోజు ఒక వీడియో స్టా షార్ట్ అయితే అప్లోడ్ చేస్తూ వచ్చానమాట. ఇంకా షార్ట్ అప్లోడ్ చేస్తూ వచ్చాను. సో వన్ మంత్ వరకు టూ మంత్ వరకు ఇలాంటి రీచ్ లేదు. వేరే వాళ్ళ షార్ట్స్ పెడదామంటే ఇంకా ఓన్ క్రియేట్ ఓన్ క్రియేటర్ అయి ఉండాలి అని అన్నారు కదా అని చెప్పేసి ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఓన్ కంటెంట్ అయితే నిజంగా అండి కంటెంట్ బాగుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ వస్తాయని నాకైతే అర్థమైందండి నిజంగా. కంటెంట్ కంటెంట్ అని టెక్ ఛానల్స్లో చూస్తూ ఉంటాం కదా మనం ఎప్పుడు, నిజమే అండి అది మాత్రం. కంటెంట్ బాగుంటే కొంచెం వ్యూస్ వస్తాయి.
స్టార్టింగ్లో కొంచెం వ్యూస్ వచ్చినా కూడా ఇంప్రూవ్మెంట్ అయితే ఎంతో కొంత ఉంటుందండి. నిజంగా మన కంటెంట్ బాగుండాలి. నిజంగా అందరు చెప్పినట్టుగానే టెక్ ఛానల్స్లో చూసి మనం అనుకుంటాం కంటెంట్ ఏంటి కంటెంట్ ఏంటి అని. ఏం కంటెంట్ పెట్టాలో కూడా మనకు అర్థమే అవ్వదు. తాటి చెట్లు చూడండి పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, ఇక్కడికైతే అందరూ వస్తూ ఉంటారనమాట తాటికల్లు తాగడానికి. సో ఇంకా మనం ఏం కంటెంట్ పెట్టాలి ఏం కంటెంట్ పెట్టాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటాం, ఉంటానే ఉంటాం. ఇంకేం చేయాలో మనకు అర్థమయ్యేది కాదు, ఏం కంటెంట్ పెట్టాలో మనకు అర్థం కాదు. ఇంకా మా చిన్నోడైతే శంఖాలు ఏరుకోవడంలో బిజీ అనమాట, ఇంకా డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఏం కంటెంట్ పెట్టాలో అర్థం అవ్వదు, ఏం చెప్పాలో తెలీదు. స్టార్టింగ్లో అయితే ఎవ్వరికీ అర్థం అవ్వదండి నిజంగానే. మనం స్టార్ట్ చేసి కొంచెం కొంచెంగా చేస్తే మనకి ఏది దేంట్లో డెవలప్మెంట్ ఉంటుందో అది మాత్రమే చేయాలని మనకు అనిపిస్తూ ఉంటుంది. స్టార్టింగ్లో అయితే ఎవరికి అర్థం కాదండి, ఇదే చేయాలి అని మాత్రం ఎవరు యూట్యూబ్ స్టార్ట్ చేయరేమో మేబీ. నేనైతే చేయలేదు అలాగా. మా చిన్నోడు ఏదో చెప్పాడని చెప్పి సరదాకైతే మేమైతే యూట్యూబ్ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి అలా వదిలేయడం ఎందుకు అని చెప్పేసి మేమైతే వీడియోస్ అప్లోడ్ చేస్తూ షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత నాకు ఇంట్రెస్ట్ వచ్చిందండి. ఒక టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత అరే నిజంగానే మనల్ని కూడా ఎంకరేజ్ చేస్తారు అనిపించిందండి. అసలు అలాంటి యూట్యూబ్ సక్సెస్ అవ్వడం అంటే మామూలు పర్సన్స్కి అస్సలు అవ్వదు. యూట్యూబ్ సక్సెస్ అవ్వాలంటే వాళ్ళు కొంచెం వేరే ఉండాలి అనే ఫీలింగ్లో ఉంటాం కదా మనం. నిజంగా మన వీడియోస్ చూస్తారా అనిపించేది నిజంగానే. కానీ కంటెంట్ బాగుంటే ఎవరి వీడియోస్ అయినా ఖచ్చితంగా పోతాయండి, ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి. నాకు కూడా అలాగే టూ మంత్స్ వరకు ఎలాంటి వ్యూస్ సబ్స్క్రైబర్స్ కూడా లేవండి. మెల్లిమెల్లిగా ఒకటి రెండు అలా వస్తుండేది. తర్వాత తర్వాత చూస్తూ చూస్తూ ఉంటే నాకు త్రీ ఇంకా మిగిలిన త్రీ మంత్స్లో అయితే seven hundred eight hundred subscribers అయితే వచ్చిండ్రు. నిజంగానే మనకు కూడా సక్సెస్ వస్తుంది అని చెప్పేసి ఇంకా నేను చాలా ఎంకరేజబుల్గా అనిపించిందండి. మనం చేసే వీడియోస్ నలుగురు చూస్తుంటే మనకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతుంటే, మనకి లైక్స్ వస్తుంటే, మనకు కామెంట్స్ వస్తుంటే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ అనేది అదే వస్తుందండి. సో నాకు కూడా అలాగే వచ్చింది. నేను కూడా అలాగే వీడియోస్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. సో నా సబ్స్క్రైబర్స్ అయితే నాకు ఇప్పుడైతే ఎక్కువ సబ్స్క్రైబర్సే వచ్చారండి, థౌజండ్ దాటిపోయింది. నాకు ఇంకా వన్ ఇయర్ కూడా పూర్తి అవ్వలేదు. సో thank you అండి, thank you. బాగా సపోర్ట్ చేస్తారు అసలు నిజంగా యూట్యూబ్ ఛానల్ని. మన యూట్యూబర్స్ ఖచ్చితంగా యూట్యూబ్ చూసే వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తూనే ఉంటారండి. మన వీడియోస్ ఎవరు చూస్తారని అనుకోకుండా మనం కూడా స్టార్ట్ చేసి రెగ్యులర్గా మనం మంచి కంటెంట్తో వీడియోస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతామని నాకైతే నమ్మకం ఉందండి. నాకు ఇంకా మానిటేషన్ అయితే అవ్వలేదు, కానీ అవుతుంది అనే నమ్మకం అయితే ఉంది.
వస్తుంది, ఎందుకంటే బాగానే ఉంది కదా మన కంటెంట్, అందుకని చెప్పేసి నాకైతే డెవలప్మెంట్ కనిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతానని నమ్ముతున్నాను. నేను సక్సెస్ అవ్వాలని మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. బాగుంది కదా చెరువు రావు. మా బాబు అయితే ఈ ఒడ్ల మీద భలే నడుస్తాడండి నిజంగా, మాకైతే రాదు. ఎక్కడైనా గట్ల మీద పిల్లలు విలేజ్లో నేర్చుకుంటారండి, మనం ఏది ప్రత్యేకంగా వాళ్ళకి నేర్పక్కర్లేదు కదా, వాళ్ళకు వాళ్ళే నేర్చుకుంటూ ఉంటారు. పిల్లల్ని చూస్తే షాకింగ్గా అనిపిస్తుంది నాకైతే. నాకైతే రాదు, అయినా మా పిల్లలకైతే వస్తుంది, ఎందుకంటే పెద్దవాళ్ళు వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటారనమాట. ఇంకా మా చెరువు చూడండి బాగుంది కదా. Thank you అండి. Like and share, subscribe.